నీకు కుటుంబం ఉంటే కుట్టి ఎప్పటికైనా అనాదే కదా అని చెప్పనంటున్న ఇందుమతికి కుట్టినే ఈ ఇంటి అసలైన వారసురాలంటూ దిమ్మ తిరిగే షాకిచ్చిన ఆదిత్య. ఇంతకు ఈ డిస్కషన్ ఎందుకొచ్చింది? అసలు ఆదిత్య నిజం బయట పెట్టకూడదు అనుకున్నాడు కదా, సడన్ గా అలా ఎలా చెప్పేశాడు? మరి నిజం బయటపడ్డ తర్వాత ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవనజ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఆనంది వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అలా ఉన్నటువంటి టైంలోనే సింహాద్రి పద్మ అల్లుళ్ళని ఇంకా ఆనందిని ఇంకా జీవనని అందరినీ కూడా భోజనానికి రమ్మని చెప్పి, అదే టిఫిన్ చేయడానికి రమ్మని చెప్పి పిలవడంతో ఇక అందరూ కలిసి అక్కడికే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత సింహాద్రి అయితే గిట్లుంటే ఎట్లా, గళ్ళ లుంగి వేసుకుని అంగి వేసుకోవాలి అని చెప్పని అంటే, ఇప్పటికిప్పుడు అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మామయ్య గారు, పర్వాలేదులే అంటే, రేత్రి బట్టల్లోని తింటే మజా ఏముంటది అల్లుడు, నేను మా అత్తారింటికి గిట్ల పోయినప్పుడు గళ్ళ లుంగి వేసుకుని అంగి వేసుకునేటోడిని అనగానే, సరే ఇప్పుడు అవన్నీ వేసుకుని రామా అంటే, అక్కర్లేదు ఈడనే ఉన్నాయి, అరే సీన్గా పోయి ఆ కవర్లు తీసుకురాపో అని చెప్పి పంపిస్తాడు. ఇక వాళ్ళ కోసం కొన్న బట్టల్ని ఇచ్చేసరికి ఆదిత్య ఇంకా చైతన్య ఇద్దరు కూడా బట్టలు మార్చుకుంటే వాళ్ళని చూసి ఆనంది ఇంకా జీవన అయితే చాలా మురిసిపోతూ ఉంటారు. చైతన్యం చూసి జీవన బాగా సూట్ అయ్యావు చైతు అని అంటే, నీ ముఖానికి అలాగే కనపడతానులే, నాకు ఈ డ్రెస్ బాగా సూట్ అయింది, నేను బాగున్నానని నాకు తెలుసు, నువ్వు కుళ్ళుకు చావకు అని తిడతాడు. ఇక అలేఖ్య అయితే ఆదిత్య రావడంతో చాలా సంబరంగా సంతోషంగా ఉంటుంది. ఆదిత్యకు కొసరు కొసరు వడ్డించాలి అని చెప్పి చాలా ఆత్రపడిపోతూ ఉంటుంది. ఈలోపు పద్మ, చూడమ్మా అలేఖ్య, నువ్వు గాడినే కూర్చునుండు, ఇటువైపుకి రానే వద్దు సరేనా అని చెప్పని అంటుంది. ఇక వాళ్ళకి టిఫిన్స్ అన్ని పెట్టిన తర్వాత చక్కగా అందరూ భోజనం టిఫిన్ చేసి చాలా సంతోషిస్తారు. పద్మ చాలా రకాల వంటలు చేస్తుంది. ఇక టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత కాసేపు సంతోషంగా కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటారు. ఇదంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈలోపు శ్రీతన్ వచ్చి, అదేంటి నన్ను పిలవలేదేంటి పెద్దనాన్న అని అంటాడు. గట్ల కాదు, ఇది మీ అక్కలకి ఇంకా మీ బావలకి పెట్టేటటువంటి దావత్ కదా, అందుకోసంగానే నిన్ను పిలవలేదు, నువ్వు కొడుకువు కదా, నిన్ను పిలుసుడేంది, ఈడకొచ్చి ఎప్పుడైనా తినిపోవచ్చు కదా అని అంటే, అది నిజమే అనుకో అంటూ, పెద్దమ్మా అర్జెంటుగా నాకు ప్లేట్ నిండా టిఫిన్స్ పెట్టేయ్ అని అంటే, గట్లనే బిడ్డ నీకంటేనా కూసో అని చెప్పి గబగబా పద్మ ప్లేట్ నిండా టిఫిన్స్ పెట్టిస్తుంది. ఇక కూర్చుని శ్రీతన్ తింటూ ఉంటాడు. వీళ్ళంతా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు శ్రీతన్ తినే తినేవాడు ఆగిపోయి ఇక చైత్రను గుర్తు తెచ్చుకుంటాడు. ఏంటి రెండు జళ్ళు, నా ఆలోచనల్లో నుంచి అస్సలు పోవట్లేదు, ఈ రెండు జళ్ళ గురించి బాగా గట్టిగా ఆలోచించి ఒక డెసిషన్కి రావాలి అనుకుంటాడు శ్రీతన్. ఇక అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి అందరూ ఇంటికి వచ్చేసేయండి అని చెప్పి జ్యోతి చెప్పేసరికి, గట్లనే అమ్మా, నేను పిల్లలు టిఫిన్ తిండి అయిపోగానే వచ్చి వంటకు వచ్చేస్తాను అంటుంది పద్దాలు. ఆ సరే పద్మ అంటూ వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడి నుంచి అందరూ బయలుదేరి జ్యోతి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. అక్కడ హాల్లో కూర్చుని అందరూ సరదాగా గడుపుతూ ఉన్న టైంలోనే ఇక ఇందుమతి జీవన ఆస్తి కాగితాలు కొట్టేద్దామనుకుని అడ్డంగా బుక్ అయిన విషయం గుర్తు తెచ్చుకుని, ఇక ఇవాళ ఆస్తి పంపకం జరగక తప్పదు అని అంటే, అట్లా జరగనిస్తావా అంటుంది జీవన. అలా ఎందుకు జరగనిస్తాను, ఏం చేయాలో అదే చేస్తాలే అని చెప్పని అంటుంది. ఇక మొత్తానికి భోజనాల టైం అవుతుంది. ఇక పద్మ జ్యోతి కలిసి చేసిన వంటలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి ముందు రోజులాగానే అందరూ కూర్చుని చక్కగా భోజనం చేస్తారు. ఆనంది అందరికీ వడ్డిస్తుంది. అది చూసి జీవన కూర్చునుంటే, ఈ ఇంటి ఆడపిల్లేమో కూర్చుని భోంచేస్తోంది, మా ఇంటి కోడలేమో అందరికీ వడ్డిస్తోంది అంటూ సునంద శశికాంత్ లోపలికి వస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. నిజంగా మీరే ఇక్కడ మిస్ అయ్యారు అనుకున్నాం, ఇద్దరూ మంచి బిజీ బిజీగా ఉన్నారు, బిజినెస్ పనులు అంటున్నారు అని చెప్పి నేను ఫోన్ చేయలేదు అంటుంది జ్యోతి. ఆ మన ఇంటికి మనకి ఫోన్ చేయాలా ఏంటి వదిన గారు అంటూ ఇక సునంద లోపలికి వచ్చేసేసిన తర్వాత, అత్తయ్య గారు కాళ్ళు గిట్ల కడుక్కుని రండి, భోజనం వడ్డించేస్తాను అంటుంది ఆనంది. సరే అయితే అంటూ ఇద్దరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వస్తారు. ఇక అందరికీ భోజనాలు వడ్డించేస్తుంది ఆనంది. అందరూ హ్యాపీగా భోజనం చేసేస్తారు. కాసేపు కూర్చుని తాంబూలాలు తీసుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు నేను ఒకటి అనుకుంటున్నాను, ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాను అంతే అంటుంది ఇక హైమావతి. ఏంటక్కా అది అంటుంది ఇందుమతి. ఏం లేదు, ఈ ఇంట్లోకి నేను వచ్చేటప్పుడు అంటే కోడలిగా నేను వచ్చేటప్పుడు నా పుట్టింటి వాళ్ళు నాకు కొంత ఆస్తిని ఇచ్చారు. ఆ ఆస్తిని రెండు భాగాలుగా చేశాను. ఒక భాగం జీవనకు, మరొక భాగం మాత్రం కుట్టీకి రాశాను. ఈరోజు కుట్టి చేతికి ఆ ఆస్తిని అప్పగించబోతున్నాను అని చెప్పి ఇక హైమావతి అనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. జ్యోతి చాలా సంతోషిస్తుంది. హైమావతి కుట్టి చేతిలో పేపర్స్ పెడుతూ ఉండగా, ఆగక్క, ఆస్తి అనేది వారసత్వ వారసులకి మాత్రమే ఇవ్వాలి, రక్త సంబంధీకులకే ఇవ్వాలి. అలాంటప్పుడు హీ కుట్టీకి నువ్వు ఏ రకంగా ఇస్తావు అని అంటుంది. కుట్టి అంటే నాకు ఇష్టం, చిన్నప్పటి నుంచి మనల్నే నమ్ముకునుంది, మన కోసమే ఎప్పటికప్పుడు ఆరాటపడుతూ ఉంది, ఆత్రపడుతూ ఉంది. మరి అలాంటప్పుడు ఇది నా పుట్టింటి నుంచి తెచ్చుకున్న ఆస్తి కాబట్టి నా ఇష్టం, ఎవరికైనా నేను ఇచ్చుకోవచ్చు. ఉమ్మడి మీద ఆస్తి ఇవ్వట్లేదు, నా భర్త సంపాదించింది ఇవ్వట్లేదు అని అంటుంది. అయినా కూడా అక్క, ఊరు పేరు తెలియని అనాథకి ఆస్తిని రాస్తే మనకే పరువు తక్కువ కదక్కా అని అంటుంది. ఎవరికి ఊరు పేరు లేదండి, ఆనందికి ఇప్పుడు మేమంతా ఉన్నాం, నా కుటుంబం అంతా ఉంది, నా ఇంటి పేరుంది, ఊరు నా ఊరుంది, ప్రతి విషయంలోనూ ఆనందికి నేనున్నాను కాబట్టి ఆనంది ఇవాళ అనాథ కాదు అని అంటే, ఎంత నీ కుటుంబం ఉన్నా సరే ఆనంది అనాథే అల్లుడు, ఎందుకో చెప్పనా మనవడు అని చెప్పనంటుంది. సారీ, ఆనంది ఎప్పటికైనా అనాథే మనవడు గారు అని అంటుంది. ఎందుకో చెప్పనా అంటే ఎందుకు అని అనగానే తన కన్న వాళ్ళు ఎవరో తనకి తెలీదు, తెలిసినా తను బయట పెట్టుకోలేదు, అది తన పరిస్థితి అని అనగానే, అంటే హైమావతి గారికి ఖచ్చితంగా కుట్టినే ఇంటి వారసురాలని తెలుసనమాట అనుకుంటూ, అవునా అలాగా, సరే అయితే ఇప్పుడు తను బయట పెట్టుకోలేకపోయినా తన తల్లిదండ్రులు ఎవరో తెలిసిన వాళ్ళు బయట పెడితే సరిపోతుందేమో అని అంటే, ఎవరికి తెలుసు, ఆ తెలిసిన వాళ్ళకి తెలిసింది నిజమో కాదో ఎవరికి తెలుసు అని అంటుంది హైమావతి. నిజమేనండి, అబద్ధమైతే కాదు, ఆ తెలిసినవాడు ఎవరో కాదు నేనే, కుట్టి తల్లిదండ్రులు ఎవరో తెలిసింది నాకే అని అంటాడు. షాక్ అయిపోతుంది ఇంకా ఇందుమతి. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అంటే, నిజమండి, మీకెవ్వరికీ తెలియని నిజం. అత్తయ్య గారు, మామయ్య గారు, అమ్మమ్మ గారు మీకు కూడా చెప్తున్నాను, కుట్టి ఎవరో ఏంటో ఇప్పుడు నేను వివరాలు చెప్తాను. నేను ఇందాక మీ దగ్గరకు వచ్చి నిజం చెప్దాం అనుకున్నప్పుడు మామయ్య గారు మిమ్మల్ని అడిగారు, ఏమో ఒకవేళ కుట్టి తప్పుగా ఐడెంటిఫై చేసి జీవనని ఇక్కడికి తీసుకొచ్చిందేమో, తను నిజమైన జీవన కాదేమో అని అంటే నేను తట్టుకోలేను అని చెప్పి మీరు అన్నారు. అందుకే నిజం చెప్పకుండా బయటకు వచ్చాను. కానీ ఇక్కడ నా భార్యకు అవమానం జరుగుతున్నప్పుడు నేను ఊరుకోలేకపోతున్నాను. దయచేసి నన్ను క్షమించండి. మామయ్య గారు ఎక్స్పెక్ట్ చేసిందే కరెక్ట్. వాస్తవంగా అయితే కుట్టి తప్పుగా ఐడెంటిఫై చేసిందో లేక తప్పుగా తీసుకొచ్చి జీవనని ఇక్కడ పెట్టిందో తెలియదు, కానీ ఈ ప్లేస్లో అంటే జీవన ప్లేస్లో ఉన్నది మాత్రం మీ కన్న కూతురు కాదు. ఆ ప్లేస్లోకి తనని తీసుకొచ్చి పెట్టిన ఈ కుట్టినే మీ అసలైన కూతురు. తను ఎందుకు మీకు దూరంగా ఉంటోందో, నిజం ఎందుకు బయట పెట్టట్లేదో నాకు తెలీదు. కానీ కుట్టియే ఈ ఇంటికి వారసురాలు, ఈ యావదాస్తికి వారసురాలు అని చెప్పని అంటాడు ఆదిత్య. షాక్ అయిపోతుంది ఇక ఇందుమతి. వెంటనే హైమావతి, ఏంటి ఆదిత్య నువ్వు మాట్లాడేదంటే? నిజమండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, ఈ మాట అబద్ధం అని చెప్పి కుట్టిని జ్యోతి గారి మీద, సూర్య గారి మీద, అంతెందుకు మీ మీద ఒట్టేసి చెప్పమానండి అని అంటాడు. ఒక్కసారిగా ఏం మాట్లాడలేక కుట్టి ఆదిత్య గారు అని అనేసరికి, చెప్పు కుట్టి, నిజం ఇప్పుడు చెప్పు, ఆనందిగా ఉన్న నువ్వు కుట్టివని, కుట్టియే ఆనంది అని, వీళ్ళిద్దరే జీవన అనే నిజాన్ని నీ నోటితో నువ్వు చెప్పాలి అంటూ కుట్టి చేయి అంటే ఆనంది చేయి తీసుకొచ్చి హైమావతి తల మీద పెడతాడు ఆదిత్య. ఇక తప్పని పరిస్థితుల్లో అవును అంటూ ఒప్పుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.